Hi friends, welcome to our channel Telugu info media. నాగదోషంతో బాధపడేవారు ఈ ఆలయంలో కనుక అభిషేకం చేస్తే వారికి నాగదోషం అనేది పరిహారం అవుతుంది. ఈ ఒకే ఒక్క రాహు ఆలయంలో పాలు అనేవి నీలిరంగులోకి మారతాయి. తిరునాగేశ్వర ఆలయం తమిళనాడులోని కుంభకోణంలో ఉంది. ఇక్కడి దగ్గరగా సముద్రం ఉండటం వలన గుడి బయట అంతా సముద్రపు ఇసుక ఉంటుంది. తిరునాగేశ్వరం ఆలయం పేరు అమ్మవారిని గిరిజా కుజలాంబిక అనే పేరుతో కొలుస్తారు. మరిక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ రాహు మరి విగ్రహ రూపంలో కొలువై ఉంటాడు. ఇక గర్భగుడిలో రాహు భగవానుడు భార్యలతో కొలువుతీరి ఉంటాడు. ఇక రాహు భగవానుడి భార్యల పేరు సింహ చిత్రరేఖ. మరి ఈ ఆలయానికి వచ్చేవారంతా ప్రత్యేకంగా రాహుగ్రహ దోషంతో బాధపడేవారు ఈ ఆలయానికి వచ్చి దర్శించుకుంటారు, అభిషేకం జరిపించుకోవడం జరుగుతుంది. రాహుకాలంలో పాలాభిషేకం చేయడం చాలా విశేషంగా భావిస్తారు భక్తులు. భక్తి శ్రద్ధలతో చేస్తారు. రాహుకి పాలాభిషేకం చేయడం వలన వారికి ఉన్న రాహుగ్రహ దోషాలు పోతాయని సుదూర తీరాల నుంచి ఇక్కడికి వస్తారు. ఇక ఇది పూర్తిగా నిజమని నమ్మడానికి మరి ఒక నిదర్శనాన్ని భగవంతుడే ఇచ్చాడా అనిపిస్తుంది. రాహుకాలంలో రాహు భగవానుడికి పాలాభిషేకం చేస్తున్నప్పుడు ఆ పాలు కంఠం నుండి కిందికి దిగగానే గొంతు వద్ద నీలం రంగుగా మారుతుంది. ఈ అంశాన్ని ఆలయాన్ని సందర్శించిన భక్తులు స్వయంగా చూడవచ్చు. పురాణాల ప్రకారం భూగర్భంలో 7 లోకాలు ఉంటాయి. అతల, సుతల, వితల, తలాతల, రసాతల, మహాతల, పాతాల. పాములకు రాజైన ఆదిశేషుడు 1000 పడగలతో భూమిని మోస్తున్నాడని పురాణాల్లో ఉంది. ఇక అంతేకాకుండా నాగమణిలో రకాలు కూడా ఉంటాయని, ముక్త నాగమణి, నాగమాణిక్యం అనేవి ఉంటాయని, అందులో నాగమాణిక్యం అనేది చాలా పవర్ఫుల్ అని అంటారు. ఇక ఈ నాగమణి అనేది కూడా స్వాతి నక్షత్రం రోజున వర్షం నీటి బిందువును నాగుపాము మింగటం ద్వారా ఏర్పడుతుందని పురాణాల్లో వివరించబడి ఉంది. ఈ నాగమణి ఒక్క నాగుపాములోనే ఎందుకు తయారవుతుంది? 100 ఏళ్లకు పైగా బ్రతికిన నాగుపాముకు మాత్రమే ఈ నాగమణి తయారు చేసే శక్తి ఉంటుందంట. ఒక్కసారి ఈ నాగమణి గనక ఏర్పడితే ఆ పాముకి అపార శక్తులు వస్తాయని, ఇక నాగమణి కలిగిన పాము ఏ రూపాన్నైనా ధరించే శక్తి, ముఖ్యంగా మానవ రూపం ధరించే శక్తులు వస్తాయని పురాణాల్లో కొన్ని నమ్మకాలు అనేవి ఉన్నాయి. ఈ విధమైన నమ్మకాలు ఉండి జాతకరీత్యా దోషాలతో బాధపడుతూ ఉన్నవారు ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని దర్శించుకొని రాహుకాలంలో అభిషేకం చేయించుకొని వారి గ్రహదోషాలను పోగొట్టుకుంటారు. కీల్పేరు పల్లం దక్షిణ భారత రాష్ట్రమైన తమిళనాడులోని చిదంబరం జిల్లాలో ఉన్న ఒక చిన్న ఊరు. ఇది తిరువెంకడికి దగ్గరలో ఉంటుంది. నాగనాథస్వామి ఆలయానికి ప్రసిద్ధి చెందింది. ఇక నాగనాథస్వామి దేవాలయం పుంపుహార్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. కేతు విగ్రహం ఉన్న ఆలయం. ఈ కీల్పేరుపల్లం గ్రామంలోని ప్రధాన ఆకర్షణ కారణం చేత ఈ ఆలయాన్ని కేతు ఆలయంగా కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ప్రజలు కేతు గ్రహాన్ని పూజించటానికి, గ్రహ దోషాలను నివారించుకోవడానికి ఇక్కడికి వస్తారు. కీల్పేరుపల్లం గ్రామానికి దగ్గరలోని పుంపుహార్ బీచ్ కూడా ప్రసిద్ధ పర్యాటక ప్రదేశంగా ఇక్కడ ఉంది. ఇక ఈ ఆలయంలో శివుడిని నాగనాథ స్వామిగా, పార్వతీదేవిని సుందరనాయకి అనే పేరుతో పూజిస్తారు భక్తులు. ఇక కేతు ఈ ఆలయంలోని ప్రధాన దైవంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సగం మనిషి సగం పాముగా చిత్రించిన దేవుని విగ్రహం ఉంది. ఇక ఎవరికైతే జ్యోతిష శాస్త్రం ప్రకారం వారి జన్మ పట్టికలో కేతు సరైన స్థానంలో లేడని, మరి అందువలన ఇబ్బందులు కలుగుతున్నాయని భావించిన వారు దోష నివారణకు ఈ ఆలయానికి వస్తారు. ఈ ఆలయం క్రీస్తు శకం 12వ శతాబ్దంలో శివుడికి గొప్ప భక్తులైన చోళరాజులు స్థాపించారని నమ్ముతారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, తిరునాగేశ్వరంలోని ఆలయం అనేది రాహుగ్రహ దోషాలతో బాధపడేవారు ఆలయంలో కనుక రాహుకాల సమయంలో అభిషేకం చేయించుకుంటే రాహుగ్రహ దోషాలనేవి తొలగిపోతాయి. ఇక కీల్పేరుపల్లం అనే గ్రామంలో కేతుగ్రహ దోషాలతో బాధపడేవారు ఈ ఆలయానికి వచ్చి ఇక్కడ కేతుకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటే దోషాలనేవి తొలగిపోతాయని మరి ఎంతో దూరం నుండి ప్రజలు ఇక్కడికి వస్తారు. ఇక పుంపుహారికి నాగపట్టణం సమీప రైల్వే స్టేషన్. ఇక ట్రిచి అనేది మరి ఇక్కడికి సమీప పట్టణంగా చెప్పుకోవచ్చు. ట్రిచి నుండి కూడా మరి ఇక్కడికి చేరుకునే సౌకర్యం అనేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలంటే TELUGU INFO MEDIA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే తప్పక లైక్ అండ్ షేర్ చేయండి. Thanks for watching.